మామూలుగా చెప్తున్నాను.
ఎక్కడి నుంచి అమ్మా నువ్వు?
వైజాగ్ అక్క.
వైజాగ్. ఏంటి అట్లా కాళ్ళ మీద నడవటానికి కారణం?
ఏ లేదమ్మా,
మొక్క కాళ్ళ మీద నడుస్తున్నానా? ఎన్నిసార్లు నడవాలి అలా?
ఏడు ప్రదర్శన
ఏడు. ఇప్పుడు ఎన్ని చేసినావు?
చేస్తున్నాను, ఒకటే చేస్తాను.
ఇది ఫస్ట్ స్టార్ట్ చేసావా? నువ్వు అనుకున్నది తీరిందా? ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నావా తీరాలని?
అనుకున్నది ఏం తీరదానికేం కాదు.
తీరలేదా? తీరటం కోసం చేస్తున్నావా? ఇలా చేస్తానని మొక్కున్నావా? ఓకే. ఏం పేరు నీ పేరు?
లక్ష్మి.
లక్ష్మి. అదే ఇప్పుడు నువ్వు అనుకున్నది ఇట్లా ఏడు సార్లు చేస్తే మళ్ళీ తీరిన తర్వాత వస్తావా?
ఎప్పుడు చేస్తానమ్మా తండ్రి, ప్రతి ఏడాది చేస్తాను ఆ తండ్రికి.
ఆ?
ఇదే ఫస్ట్ టైం చేయడం. ఏడు వారాలు చేస్తాను, వడ్డీ వారం.
ఆహా, ఏడు వారాలు చేసినావు కానీ ఇప్పుడు మోకాళ్ళతో చేస్తున్నావు. ఓకే ఓకే, సరే అమ్మా, thank you.
ఏంటి లోపల నుంచి లోపల నుంచి మధ్యలో ఈ లైన్ అంతా ఖాళీగానే ఉంది.
ఇది వాడపల్లి. ఈ వాడపల్లిలో ఇట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏడు పూలు తీసుకొచ్చి ఒక్కొక్క పువ్వు ఒక చుట్టూ తిరిగి పువ్వు పెట్టేసి ఒక రూపాయి కానుక వేస్తారు. కానుక వేసిన తర్వాత అట్లా ఏడు చుట్లు ఏడు పూలు పెడతారు. ఒక్కొక్క రూపాయి చొప్పున ఏడు వేస్తారు. వాళ్ళు అనుకున్న మొక్కు తీరిన తర్వాత మళ్ళీ వచ్చి ఏడు సార్లు ఏడు శనివారాలు వస్తారనమాట. ఆ ఏడు శనివారాలు వచ్చి ఆ మొక్కు తీర్చుకుంటారు. వాడపల్లిలో ప్రతిరోజు అన్నదానం కూడా జరుగుతుంది. మోకాళ్ళ మీద నడిచేటోళ్ళు ఉంటారు, ఏడు వారాలు నడిచేటోళ్ళు ఉంటారు ఆ మొక్కు తీరవాలని. తిరుపతిలో కనుక ఎలా ఫ్లోటింగ్ ఉంటుందో అలానే ఇట్లా ఫ్లోటింగ్ ఉంది. ఈరోజు శనివారము, ఇంకా జనం విపరీతంగా ఉన్నారనమాట. అసలు ఒకరికొకరు తగులుతా ఖాళీ లేకుండా ఉంది. ఇక ట్వంటీ ఇక సాయంత్రం తొమ్మిదింటి వరకు కూడా అన్నదానం జరుగుతుంది. ఇంకా అలా లోపల నుంచి మనకి దర్శ ఇది ఉంది కదా, ఏంటంటే ఆంధ్రాలో ఉంది. ఇట్లా ఏడు పూలు తీసుకొచ్చి ఒక్కొక్క చుట్టుకి ఒక్కొక్క పువ్వు ఒక రూపాయి వేస్తారు. అట్లా ఏడు ఏడు చుట్లు తిరిగి ఏడు పువ్వులు పెడతారు. పెట్టిన తర్వాత ఏడు వారాలు శనివారాలు వస్తారనమాట మొక్కు తీర్చుకోవడం కోసము. ప్రతి వారం కూడా రావటం, ఇలా మొక్కు తీర్చుకోవటం, ఏడు చుట్లు తిరిగి పోవటం అనమాట. అలా చేస్తూ ఉంటారు. ఏడు వారాలు చేసిన తర్వాత ఆ మొక్కు తీరిన తర్వాత ఆ కోరిక కంపల్సరీ తిరుగుద్దని ప్రతి ఒక్కళ్ళకి ప్రగాఢమైన నమ్మకం ఉంది. ఇది ఎక్కడుందంటే వాడపల్లిలో కోనసీమలో ఉంటదన్నమాట. వాడపల్లి, ఆంధ్రప్రదేశ్, కోనసీమ. ఆహా, ఇట్లా ఇట్లా అంటే మొక్కుంటారా ఇది?
లేదండి, దీపాలు
ఆ
వారం ఇక్కడికి వచ్చినప్పుడు
శనివారం కదా పిల్లలు.
అంటే ఏడు వారాలు అట్లా ఇట్లా ఈ దీపారాధన చేసి ఆ దేవుడి దగ్గర వెలిగించాలా?
వెలిగించుకోవాలి శనివారం. ఆ, ఆ, ప్రదక్షిణాలు చేసి ఇక్కడ వెలిగించాలి.
ఏడు ప్రదక్షిణలు కూడా ఏడు చేయాలా?
ఆ ఏడు ప్రదక్షిణాలు, ఏడు రూపాయి కాయిన్స్, ఏడు రూపాయి కాయిన్స్.
ఆ ఏడు ప్రదక్షిణలు ఏడు రూపాయి కాయిన్స్ పెట్టాలి, ఏడు పూలు.
ప్రతిసారి ఏడు అంటే ఒక్కొక్క చుట్టుకు ఒక్కొక్క రూపాయి
ఆ,
ఆ,
పెట్టాలా? ఆ అలా పెట్టి ఏడు వారాలు తిరిగాక అంటే మీ మొక్కు
ఆ.
తర్వాత పూజ చేపించుకోవాలి.
తీరిందా తీరక ముందా మీరు ఏడు ప్రదక్షిణలు చేసేది?
ఏడు ఏడు ప్రదక్షిణాలు చేసామండి.
ఏడు ప్రదక్షిణలు అయిపోయినాయి మాయి. మాకు రేపు ఆ, పూజ ఉంది మాది.
అష్టోత్తరం
ఆహా, రేపు పూజ ఉంది. ఓ ఆహా, ఓకే.
వారం వారం అట్లా వెలిగించుకోవాలి.
అయితే ఇప్పుడు మీ మొక్కులు తీరినాయి ఏడు వారాలు.
అండి. అష్టోత్తరం చేయించుకున్న తర్వాత, అష్టోత్తరం చేయించుకున్నాక భగవంతుడి మీద భారం వేసి పూజ చేయిస్తున్నాం.
అను అనుకున్న జరిగిందా మరి?
ఫస్ట్ అష్టోత్తరం చేయించాలి కదండి
ఓకే ఓకే.
అష్టోత్తరం చేపించుకోవాలి కదా స్వామికి.
స్వామివారికి.
ఏడు వారాలు తిరిగాక అష్టోత్తరం చేయించుకోవాలి. ఓకే ఓకే అమ్మ. వెంకటలక్ష్మి, వెంకటలక్ష్మి.
పగలట్లేదు కొట్టు బాగా.
అమ్మగారు కన్నయ్య గారు ముత్యమ్మ కన్నయ్య కార్యక్రమం నిమిత్తం ఐదు వందల ఒక్క రూపాయలు ఫోన్పే ద్వారా చెల్లించున్నారు. ఓం నమో వెంకటేశాయ.
ఆ,
అక్క అది తీసావా?
ఆ.
ఇగో మేము ఇల్లు కట్టుకుంటున్నాం. ఇక్కడ పెడితే మాకు ఇల్లు వస్తాయంట. అదే ఇక్కడ అంతా ప్రత్యేకత. ఇక్కడ మనం పేర్చుకుంటే ఇల్లు కట్టుకుంటామని. రా చెప్పు.
ఏది నీ ఇల్లు?
నా ఇల్లు ఇదిగో అట్టుంది, అదిగో అదిగో అదిగో. ఇదిగో నా ఇల్లు నాలుగు స్టేర్లు కట్టాడు.
తెలియకల్లాళ్ళు నాలుగు ఇద్దరు కలిసి కట్టండి ఒకసారి కూర్చొని. ఏ కట్టు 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 కట్టు. ఇద్దరు కడితే మంచిగా గట్టిగా కడతారు. ఉమ్, ఓకే, దండం పెట్టుకోండి ఇంకా గట్టిగా కట్టాలని.
ఇంత పెద్ద ఎందుకే?
ఏది? ఆ, దాన్ని దగ్గర కనాలి. మనం దగ్గర కంటే ఇంకా సన్నగా వస్తుంది.
తర్వాత సెట్ చేసుకోవాలి.
పైకిది
ఎంత అంటది?
తొంభై తొంభై అంట, తగ్గట్లు అసలు ఆయన.
మరి వంద పది వస్తాయి అన్నావుగా.
పోనీ, మీరేదో. ఆ, ఓ.
స్కూటీ పార్కింగ్ వెహికల్స్ అంటే చుట్టుపక్కల వాళ్ళు బాగా వస్తున్నారు.
ఆ, అదే అదే.
వెహికల్స్ ఉన్నాయంటే, టూ వీలర్స్ ఉన్నాయంటే.